నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
వేసవిలో తాగునీటికి ప్రజలు ఇబ్బంది పడొద్దని, పల్లెలు పట్టణాల్లో నీటి సరఫరాకు ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తుందని రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, ఆర్డబ్ల్యూఎస్ ముఖ్య కార్యదర్శి సందీప్ కుమార్ సుల్తానియా అన్నారు. సోమవారం జిల్లా కలెక్టర్ డాక్టర్ ప్రియాంక ఆలాతో కలిసి అశ్వాపురం మండలం కుమ్మరిగూడెం మిషన్ భగీరథ ఇంటేక్ వెల్ సందర్శించారు. గోదావరి నీటిని నిల్వను పరిశీలించారు. ఇంటేక్ వెల్ నుంచి ఎంత నీటి సరఫరా జరుగుతుంది, మోటార్ల పనితీరును అధికారులను అడిగి తెలుసుకున్నారు.
ఏ భాష హిందీ ఆతా है? మంచి నీళ్ళు వస్తున్నాయి కదా మీకు, సరిపోవట్లేదు. ఎంత కావాలి? ఎంతమంది ఉన్నారు? పనిచేస్తున్నాయి. రోడ్ పైన ఉంది. ఇంటర్లో కొంచెం इतना दिक्कत है तो 1 किलोवाट का बैटरी लगा दो, आपको भी करेंगे तो क्या है, మూడు ఫిల్లింగ్ करेंगे तो लगाओ क्या है?
एक हैंड पंप కూడా
నేను ఏం చెప్తానంటే 1 కిలోవాట్ బ్యాటరీ పెట్టుకోవచ్చు కావాలంటే. ఇంకా ఈవినింగ్ కూడా చేయాలంటే ఎమర్జెన్సీ ఉంటే వాడుకోవచ్చు. 1 కిలోవాట్ బ్యాటరీ.
మీకు పెంచే వాళ్ళకి
10,000 లీటర్లు మీకు వస్తున్నాయి. 100 మందికి 10 లీటర్లు సరిపోవాలి.
ఇదంతా 5,000.
కెనాల్ వాటర్ కూడా లాగలేదు. సెల్ఫ్కు అవసరం అనుకుని రిలీజ్ చేయాలి. మరి 1 విలేజ్
<laughs>
ఏ టైంలో వాళ్ళకు
మరికొన్ని వార్తా విశేషాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.